Hi friends, welcome to NaazNuVibes. ఈరోజైతే నేను మటన్ ఫ్రై చేశాను. చాలా టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మటన్ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్ అండి. గరం మసాలా అవన్నీ ఏమీ లేకుండా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది పప్పుచారులో, రసంలో, చపాతీ, నాన్లో బెస్ట్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లో వెళ్ళిపోదాము. హాఫ్ కేజీ మటన్ ఇలా కడిగి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. డైరెక్ట్గా ఫ్రై చేసుకోకూడదు, అప్పుడు ముక్క మెత్తబడుతుంది. డైరెక్ట్గా ఫ్రై అయితే లేట్ అయిపోతుంది. అందుకే ఇప్పుడైతే 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకి పట్టుకునేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్, ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క ఉడకలేదంటే ఇంకా 2 విజిల్స్ మీరు పెట్టుకోండి, కానీ ఎక్కువ పెట్టుకోవద్దండి, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడైతే దీనికోసం 1 ఆనియన్, 4 గ్రీన్ చిల్లీస్, ఉడకబెట్టిన మటన్, ఆ నీళ్ళు ఉంటాయి కదా ఉడకబెట్టిన నీళ్ళు, అది, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. ఇప్పుడైతే దీన్ని సన్నగా పొడవుగా ఇలా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఫ్రైకి అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోండి మీరు. పచ్చిమిర్చిని కూడా ఇలాగే పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి మీరు. ఇలా అంతా రెడీ చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది వండుకునేటప్పుడు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మీకు ఆయిల్ కాస్త తక్కువ కావాలంటే వేసుకోండి, ఫ్రై కాబట్టి నేను కాస్త వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. దీన్ని కూడా కొద్దిసేపు వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాతే మటన్ వేసుకోవాలి. ముందుగానే వెంటనే మటన్ వేసుకోకండి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాతనే ఉడకబెట్టిన మటన్ వేసుకోండి. నీళ్ళు ఇప్పుడే వేసుకోకండి. ఫస్ట్ దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి, 4 పచ్చిమిర్చిలు. కొద్దిగా ఉప్పు వేసుకోండి. ముందుగా నేను ఉప్పు వేసుకున్నాను కుక్కర్లో, చూసి వేసుకోండి. కారం వేసుకోండి. ఇప్పుడు నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, కానీ ఫ్రై కాబట్టి కారం వేస్తేనే టేస్ట్ వస్తుంది. 2 స్పూన్స్ ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అయితే వస్తుంది. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. వెంటనే నీళ్ళు వేసుకోకుండా కొద్దిసేపు వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతనే మటన్ని ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదా, అది వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా వాటర్ ఇంకిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కాస్త ముక్క ఉడుకుతుంది. ఇలా నీళ్ళు ఇంకిపోయిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. గరం మసాలా అయితే వేయలేదు, మీరు వేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా అప్పుడప్పుడు తిప్పుతూ కుక్ చేసుకోవాలి. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకోండి, టేస్ట్ వస్తుంది. నేను గరం మసాలా వేయలేదు కాబట్టి కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కుక్ చేసుకుంటూ ఉండండి. అడుగంటకుండా అప్పుడప్పుడు ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇలా లాస్ట్ వరకు ఇలా ఫ్రై చేసుకోండి. అప్పుడప్పుడు కలపడం మాత్రం మర్చిపోకండి. ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి, ఈ స్టేజ్లో మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 5 మినిట్స్ పెట్టుకొని కలుపుతూ ఇంతేనండి. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. పప్పుచారులో మంచి కాంబినేషన్, చపాతీలో కూడా తినొచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.